அடுத்தது எம்எல்சி சிப்பாய் சுப்பிரமணியம் அவர்களை நாலு வார்த்தை பேசும்படி கேட்டுக்கொள்கிறோம்.
సోదరి సోదరిమణులు వన్నికుల క్షత్రియులు ఉన్నారంటే చాలా గర్వంగా ఉంది, ఆనందంగా ఉందమ్మ. అలాగే పెద్దలు గౌరవనీయులు మన కాశీనాథన్ గారికి అంటే ఎన్నో ఏండ్లుగా నా చిన్నప్పటి నుంచి చూసి, అలాగే ఎన్నో ఏళ్ళుగా నేను మీకు తెలుసు తెలియదు, నేను డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం. నేను వీధిలో చదువుకున్న తోటపాళ్యం రామకృష్ణ స్కూల్లో ఏడో తరగతి దాకా చదువుకున్నా, పీసీఆర్ కాదు ఇంటర్మీడియట్ దాకా చదువుకున్నా. నేను తిరుపతిలో రష్ హాస్పిటల్ మీరు విని ఉంటారు, నేను రష్ హాస్పిటల్ డాక్టర్ని. అంతకన్నా ముందు నేను వన్నెకుల క్షేత్రం అని చెప్పడానికి దీని కులంలో పుట్టిన చాలా ఆనందంగా ఉంది నాకు. జై వన్నెకుల క్షత్రియ, జై వన్నెకుల క్షత్రియ, జై వన్నెకుల క్షత్రియ. వన్నెకుల క్షత్రియ ఐక్యత, జనికుల క్షత్రియ ఐక్యత, జనికుల క్షత్రియ ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Thank you. అలాగే చిన్నవాడన్న మన శశి వేద టీవీకి నేను ప్రత్యేక అభినందనలు. చిన్నవారన్న చాలా ఏళ్ళుగా ఇది చాలా లోటు ఉంది, దీన్ని ఈరోజు తీసిన ఘనత వాళ్ళు ఎప్పుడు చరిత్ర ఉండిపోతారు. మీరందరూ వాళ్ళకి గుర్తించి వాళ్ళకి అండగా వాళ్ళని నేను కోరుకుంటున్నాను.
జై వన్నికుల క్షత్రియ.
మనది చరిత్ర తక్కువేం కాదు, మనం చూశారు కదా, అగ్ని నుంచి పుట్టిన వాళ్ళం, అసలు వెన్నుపోటు లేదు, మోసం లేదు, మన మాట మీద ఉండేవాళ్ళం. కానీ ఒకటేంటంటే ఈరోజు మీరు గూగుల్లో చూసినా కానీ వన్నికుల క్షత్రియులు మాట ప్రకారం ఉంటారు, మంచివారు, మోసం చేయరు, కష్టపడతారు, పెట్టుకున్న మాటకు నిలబడతారు. కానీ ఒకటేంటంటే కొంచెం ఐక్యత లోపించింది, చదువు లోపించింది అని ఒకటి మీరు నెట్లో చూస్తేనే గూగుల్లో ఉంటుంది వన్నికుల ఐక్యత గురించి. కానీ ఈరోజు దానికి మార్పు చేశారు. ఈరోజు మా పిల్లలు శశి వేద అంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈ చరిత్రలో నిలిచిపోతుంది. ఎందుకంటే ముఖ్యంగా నేను ఇక్కడ ఇక్కడే ఉండేవాడిని. స్కూల్ సరస్వతి మిల్క్ డిపోలో మా నాన్నగారు పాలు తీసుకొచ్చి ఇక్కడ రోజు తిరిగేవాడిని. అందువల్ల నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంత మంచి కార్యక్రమం చేసి పెట్టిన అందరికీ, ముఖ్యంగా ఈరోజు వేదిక చాలా మంది నాయకులు ఉన్నారు. ఈరోజు చంద్రశేఖర్ గారు ఉన్నారు, రాజన్ గారు ఉన్నారు, చాలా కృప కృప మా క్లాస్మేట్ పీసీఆర్ గారు కార్పొరేట్ ఆయన ఉన్నారు. అలాగే మా సురేష్ ఫౌండర్ అధ్యక్షుడు తిరుపతి, అలాగే మా శ్రీనివాస సార్, అలాగే ప్రతి ఒక్క నాయకుడికి పేరు పేరు నమస్కారాలు అంటే ఏమనుకోకూడదు. కానీ ఒకటి, ఈరోజు ఇంత ముందున్న పరిస్థితి వేరు. ఇంత ముందు ఎంఎస్ రాజన్ గారే మనకు ఒక రోల్ మోడల్. ఇక్కడ ఆయనే ఇక్కడ కార్పొరేట్ చైర్మన్ అయ్యారు, మున్సిపల్ చైర్మన్. నేను చూసుకునే ఆయన గురించి ఎంఎస్ఆర్ ఎంఎస్ఆర్ అనుకున్నాడు. కానీ ఈరోజు చూస్తే ఈరోజు ఎంతమంది ఇంతమంది నాయకులు వేదిక మీద ఉన్నారు. అది ఈరోజు మన సాధించిన ఘనత. ఎందుకంటే సంఘం పోరాటం వల్ల, ఇన్నేళ్ల పోరాటం ఐక్యత వల్ల ఈరోజు సాధించబడింది.
వర్మ వర్మ పసంగులు కూడా.
ఈరోజు ఈరోజు చూస్తే ఈరోజు పరిస్థితి ఏంటి?
రాజ్యసభలో మొట్టమొదటిగా మోపిదేవి మోహన్, మన మోపిదేవి వెంకటరమణ గారు ఫస్ట్ మన కులం నుంచి రాజ్యసభకు వెళ్ళడం జరిగింది, అవునా కాదా?
పసంగ మళ్ళీ వస్తుంది. పసంగ పసంగ పసంగ
అలాగే ఇద్దరు ఎమ్మెల్సీలు వన్యకుల క్షత్రియులు, నేను నేను చిత్తూరు జిల్లా, యాక్చువల్ చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, ఖమ్మం జిల్లా ఎమ్మెల్సీని, అలాగే కుప్పంలో మన భరత్ రెడ్డి గారు ఈరోజు మన కులం నుంచి ఉన్నారు. అంటే నిజంగా ఈరోజు మన స్థాయి చాలా పెరిగింది. తప్పకుండా ఈ ఐక్యత ఉంటే, యువత ఇట్లా ఉంటే నేను తప్పకుండా ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి. అందరూ నేను కోరేది ఒకటే, పిల్లలు చదివించండి. పిల్లలు చదివించి ఒకటే, బీదరికాన్ని పోగొట్టాలంటే మీ పిల్లలు రేపు ఇంజనీర్లు, కలెక్టర్లు, సాఫ్ట్వేర్లు అయితే మీకు నెలకు రెండు లక్షలు ఏం కావాలమ్మా? పిల్లలు చదివించిన అది మనం వేసిన అయినా కానీ ఏరును బంధించు. కాబట్టి మనమంతా కలిసి ఏకతగా ఉంటే మన బలము కలిగే సంఘ శక్తి, మీరు కలిసి ఉన్నవాడిదే బలం. కాబట్టి ఈరోజు ఈ ఈ ఈ సభ తప్పకుండా చాలా మంది గుండెలు గుబులు పుట్టిస్తాయి. చాలా అది మన వరకు క్షత్రియులు.
జై వనగ క్షత్రియ.
ఎందుకంటే సంఖ్యాబలం ఉన్నాం, నలభై ఐదు వేల మంది ఉన్నాం ఇక్కడ, అంటే చిన్న విషయం కాదు. ఒకప్పుడు పదహారు కార్పొరేట్లు మన మున్సిపల్ కార్పొరేట్ ఉన్నది ఆ రోజు మన వాళ్ళ పరిస్థితి అని చెప్పుకుంటూ తప్పకుండా నా వైపు నుంచి ఈరోజు ఎమ్మెల్సీగా మీ వాడిగా నేను మీకు ఏ అవసరం ఉన్నా కానీ ఈరోజు ప్రభుత్వం మాకు వాయిస్ ఇచ్చింది. లోకల్ అక్కడ మీకు పెద్ద సభలో కానీ మీకేమైనా అవసరం ఉన్నా కానీ తప్పకుండా మీకు నేను అందుబాటులో ఉన్నాను. యూత్ గారి మనవి చేసుకుంటూ తప్పకుండా ఈరోజు మనం ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి. దానికి మన ఐక్యతే కారణం. అట్లాగే ఒకటి మీకు తెలుసు, రష్ హాస్పిటల్ ఉందమ్మా, అది మల్టీ స్పెషాలిటీ. మీకు అవసరం ఉన్నా కానీ పెద్దల ద్వారా కానీ మనకు అన్ని కులాల నాయకులు లెటర్ రాసి పంపిస్తున్నారు. మీకైనా తప్పకుండా మీకు ఉచిత వైద్యం చేస్తారని ఈరోజు నేను ప్రకటించుకుంటూ, అలాగే ఈ యువత కార్యక్రమం మరొకసారి మనం గట్టి చప్పట్లో వాళ్ళకి మనం వాళ్ళకి ఆశీర్వదించాలని కోరుకుంటూ జై వనికుల క్షత్రియ, జై వనికుల క్షత్రియ, జై వనికుల క్షత్రియ.
గట్టిగా చెప్పులు కొట్టండి ఒకసారి. జై వనగ క్షత్రియ, జై వనగ, జై వనగ క్షత్రియ.
Thank you, thank you.
Brahmanapalli నుంచి యువకులు వచ్చినారు కాశీనాయకర్ గారికి సన్మానం చేసేదానికి.
క్షత్రియ.
చాలా సంతోషంగా ఉంది మన చుట్టుపక్కల ఉండే యువకులంతా ఈ కార్యక్రమం ఇచ్చేసినందుకు. ఈ ఐక్యత ఇట్లా కంటిన్యూ అవ్వాలి. జై వనిగల క్షత్రియ.
జై.
ఓకే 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 అయిందా? సిఆర్ రాజన్ గారికి మురళీ సన్మానం చేస్తున్నారు. జై వనిగల క్షత్రియ.
పట్టుదల ఉంటే మనం ఏదన్నా సాధించగలడానికి నిదర్శనం ఇది. కాబట్టి మనమందరం ఐకమత్యంతో ఉంటే రెండు వేల ఆరులో మా జర్నీ స్టార్ట్ అయింది. అందరము రాష్ట్ర వ్యాప్తంగా అందరం కూడా ఈ సంఘాన్ని తీసుకెళ్ళాం. ఆ సంఘం తర్వాత దాదాపు ఒక రాజ్యసభ మెంబరు, రెండు ఎమ్మెల్సీలు అందరూ కూడా కావడం జరిగింది. ఇదే సంఘీభావాన్ని అందరూ కనబడిస్తే ఇంకా రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద పదవులు మనందరికి కూడా మన వాళ్ళు ఎవరికి వచ్చినా పర్లేదు, అది ఒక వన్నికుల క్షత్రియుడికి వస్తే చాలు, అందరం ఆనందించాలా, గర్వపడాల్సిన విషయం అది.
కాబట్టి మన వాళ్ళ ఐక్యత కొంత లోపంగా ఉంటుంది. ఐక్యత అలవర్చుకోవాలా, లౌక్యం తెలుసుకోవాలా, ముందు ఎలా బిహేవ్ చేయాలని, ఇతర కమ్యూనిటీని చూసి మనం ఎలా ఉండాలా, ఎలా నేర్చుకోవాలని కూడా నేర్చుకోవాలా. ముఖ్యంగా ఈరోజు ఈ అవకాశం ఇచ్చి ఇక్కడ పిలిచిన మీ వేద శశికి, వేద ఇన్స్టిట్యూట్కి అందరికి కూడా నా యొక్క నమస్కారం. నేను నా వంతుగా ఈ వేద వాళ్ళకి ఈరోజు యాభై వేలు విరాళం ప్రకటిస్తా ఉన్నా. వీళ్ళు ఇంకా ముందు ముందు చేయబోయే కార్యక్రమాలకి నా వంతు నా సహకారం ఎప్పుడూ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో మీరందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా దాన్ని తీర్చడానికో దాన్ని చేయడానికో ఇక్కడ ఒక టీం సిద్ధంగా ఉంది. అలాగే మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. పార్టీలకు అతీతంగా ఈరోజు మేము ప్రమాణం చేస్తా ఉన్నాం. అందరం కూడా వన్నెకుల క్షత్రియుడికి ఎక్కడ సమస్య వచ్చినా అక్కడ మేమందరం ఉంటామని తెలియజేస్తున్నా.
చప్పట్లు. జై వన్నికుల క్షత్రియ.
యువత యువత మీకోసం ఉంది, మేమందరం కూడా మీకోసం ఉన్నాం. మేము ఏ పార్టీలో ఉన్నా పర్లేదు, ఏ పదవిలో ఉన్నా పర్లేదు, అది వన్నెకుల క్షత్రియులను కాపాడడానికి, అభివృద్ధి పదంలో తీసుకోపోవడానికి మేమందరం కూడా కృతనిశ్చయంతో ఉన్నామని తెలియజేసుకుంటూ, నాకు వేరే కారణాలందరినీ బయలుదేరాల్సి ఉంది. అందువల్ల నా ఉపన్యాసాన్ని తగ్గించుకొని ముగించుకుంటున్నాను. Thank you. జై వన్నెకుల క్షత్రియ, జై వన్నెకుల క్షత్రియ, జై వన్నెకుల క్షత్రియ.
డిస్ట్రిక్ట్ సంఘానికి డొనేషన్ ఇస్తున్నారు. శశి సిపాయి సుబ్రహ్మణ్యం గారు ఇప్పుడు డిస్ట్రిక్ట్ వన్నికుల క్షత్రియ సంఘానికి డొనేషన్ ఆనందం చేస్తున్నారు.
Education and development association Veda ముఖ్యంగా యూత్ చాలా బాగా వర్క్ చేస్తున్నారు. మా వంతు మా రష్ హాస్పిటల్ తరఫున నేను ఒక వన్ ల్యాక్ రూపీ నేను డొనేట్ చేయడం జరుగుతుంది. అలాగే ఉన్న పూర్ ఇంటర్ పూర్ స్టూడెంట్స్ బాగా ఇంటెలిజెంట్ అయితే వాళ్ళు చదువు కూడా మా రష్ మేము చాలా మంది హెల్ప్ చేస్తాం. తప్పకుండా వేదాధార వస్తే మేము వాళ్ళు సహాయం చేయడం ఆనర్ చేసుకుంటాను. Thank you very much.
Next మన డిప్యూటీ మేయర్ చంద్రశేఖర్ అన్నకి పో మచ్చా.
హలో బస్ సాల్వ్ వేసిన దయచేసి స్టేజ్ లో ప్లేస్ లేదు. ఇంకే బా
இந்தாங்க,
టిఆర్ రాజన్ పోటు.
ఇది ఇది
ఇరు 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 அங்க போட்டோம்.
கிருபானந்தன் நான் கிருபானந்தன் கொடுங்க. கிருபானந்தன் நான் மலமாடு கிருபானந்தனுக்கு.
செத்தாலும் சாவோம் தவிர வீரத்தோடு போராடுவோம். நம்ம வீட்டுக்காக பல பேர் தட்டிட்டு இருக்காங்க. நம்ம சின்னையா அவர்கள் முதலமைச்சர் என்ற நிலை உருவாக போகுது.
టిఆర్ రాజన్ గారిని దశే సుప్రీం కమి
ஆ நான் நான் இப்போ
యారా చిత్తూరు డిస్ట్రిక్ట్ సంఘం సిపాయి సుబ్రహ్మణ్యం డిస్ట్రిక్ట్ సంఘం చిత్తూరు డిస్ట్రిక్ట్ సంఘం సిపాయి సుబ్రహ్మణ్యం సన్మానిస్తుంది.
யஸ்வரனை சன்மானித்து கொடுத்தேன்.
నా నా నెక్స్ట్
నారాయణ సింగ్ రాజ్పుత్ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను. రండి, మీరు ఇక్కడ ఫస్ట్ టైం వచ్చినారు, మీరు రండి నా మా వాళ్ళతో కలిసి మనమంతా ఒకే బ్లడ్, ఒకే క్షత్రియ వంశము. సో మీరు కూడా వచ్చి జాయిన్ అయితే బా ఎత్తు, ఎత్తు, ఎత్తు. எங்க அவர் வந்தாரா? அவர் போனா நான் பாபா அவர் சன்மான் மச்சான் போடு மச்சான் யுவராஜ்.
గారిని తోటపాలెం వాళ్ళు సన్మానిస్తున్నారు. సిఆర్ రాజన్ గారిని తోటపాలెం వాళ్ళు సన్మానిస్తున్నారు. సిఆర్
జై వన్నికుల క్షత్రియ, జై క్షత్రియ వంశం, జై జై నాయకర్.
రాజ్పుత్ వీళ్ళు కూడా మన కులస్తులే. నార్త్ సైడ్ లో రాజ్పుత్లు అంటే వన్నికుల క్షత్రులే.
నా మురుగన్న జై వన్నికుల క్షత్రియ.
సుభాష్ సుబ్రహ్మణ్యాన్ని సన్మానిస్తున్నారు. వన్ డిప్యూటీ మేయర్ గారిని సన్మానిస్తున్నారు.
சரி நான் போடு
C R Rajan one year block one year block youth Sasi గారిని సన్మానిస్తున్నారు. పల్వేరు సంఘం ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారిని సన్మానిస్తున్నారు.
வாங்க எல்லாம் నా ధరణన్న వాంగ.
బా చప్పట్లు కొట్టండి బా. శశి గారిని సన్మానిస్తున్నారు. One year block youth Sasi గారిని సన్మానిస్తున్నారు. అందరూ దిగేయండి ప్లీజ్, పెద్దవాళ్ళు కూర్చొని దిగేయండి బా. స్టేజ్ మీద చప్పట్లు కొట్టండి బా. సన్మానం చేస్తున్నారు శశి గారికి. చాలా చాలా కష్టపడి.
నా పూజ కార్యక్రమం ఇప్పుడు తదుపరి ప్రారంభమవుతుంది. అందరూ ఇక్కడ వచ్చి పూజ చేయాలని కోరుకుంటున్నాను. பெரியவங்க நான் அதெல்லாம் பெரியவங்க ஃபர்ஸ்ட் நான் ஃபர்ஸ்ட் பெரியவங்க நான் பெரியவங்க ஆசீர்வாதம் அவங்க சஜஷன் எல்லாம் கேட்டுதான் நம்ம இது பண்ணி பா பாட்டு போடுங்க பா, இப்ப போடுங்க பா நாயகர் பாட்டை.
என்னடா எல்போர்டு மேலே வச்சிட்டேன்.
జై వన్నికుల క్షత్రియ, జై వన్నికుల క్షత్రియ, జై వన్నికుల క్షత్రియ.
எம்எல்சி அவர் தெரியுங்களா? சிப்பாய் சுப்பிரமணியம் அவர் தான். ஹாஸ்பிட்டல் இருக்குது திருப்பதியில். எம்எல்சி அவர்.
இந்த பூ பிச்சு போடு.